Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి బాధపడుతుంటే అమర్ బాగి దగ్గరికి వస్తారు. బాగి, నువ్వు ఫీల్ అవుతున్నావా అని అడుగుతారు. అబ్బే అలాంటిదేమీ లేదండి అని కన్నీళ్ళు తుడుచుకుంటుంది బాగి. చూడు బాగి, నువ్వు చెప్పకపోయినా నిన్ను చూస్తుంటేనే నాకు అర్థమవుతుంది. అమ్ము నిన్ను ఎందుకింత దూరం పెడుతుందో, అవాయిడ్ చేస్తుందో నాకు తెలీదు. కానీ త్వరలోనే తను నిజం తెలుసుకుంటే ఖచ్చితంగా నీ దగ్గరికి వచ్చి నిన్ను అమ్మ అని పిలుస్తుంది. అది మాత్రం నేను చెప్పగలను బాగి అని పాపం అమర్ బాగీని ఓదారుస్తూ ఉంటారు. ఇంకా అలా కొన్ని డేస్ అయితే కంప్లీట్ అవుతాయి. అప్పుడే ఇంకా పిల్లలందరూ ఫుల్గా రైనీ సీజన్ కాబట్టి వర్షంలో తడిచి ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా అమ్ముకైతే ఫుల్గా జ్వరం వస్తుంది. ఇటువైపు అంజు మనోహరి దగ్గరికి వస్తుంది. ఆంటీ ఆంటీ ఒకసారి రండి ఆంటీ అని రూమ్లోకి తీసుకువెళ్తుంది. ఏంటి మంచి పనున్నప్పుడు ఏం చేస్తున్నావు, ఎందుకు నన్ను పిలిచావు అని అడుగుతుంది మనోహరి. అమ్ముని చూపిస్తుంది అంజు. ఆంటీ చూసారా, పాపం ఆంటీ, అంజు అమ్ముకి జ్వరం వచ్చినట్టుంది, ఒకసారి చూడండి ఆంటీ అని అంటుంది. ఇంకా వెంటనే చూడగానే అమ్ముకి ఫీవర్ వస్తుంది. అయ్యో కరెక్ట్ టైంకి అమర్ బాగి కూడా లేరే, వాళ్ళు బయటికి వెళ్ళారు, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. ఆంటీ మీరే ఏదో ఒకటి చేయాలి, మీరు మా అమ్మలాగా అని అమ్ము అనుకుంటుంది కదా, కాబట్టి మీరే అమ్ముకి అన్ని సేవలు చేయాలంటీ, మీరు వెంటనే తన కోసం సూప్ తీసుకురండి అని అంటారు. ఏయ్ ఏంటి జ్వరం వచ్చింది, ట్యాబ్లెట్ వేస్తే తగ్గిపోతుంది, ఏ నలుగురు ఉన్నారు కదా ట్యాబ్లెట్ వేసుకోండి తగ్గిపోతుంది, అంత మాత్రానికి నేను మీకు సూప్ చేసి ఇవ్వాలా అని విసుక్కుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది మనోహరి. ఇంకా అమ్ము ఇదంతా గమనిస్తూ ఉంటుంది. ఇంకా పాపం అంజు, చూసావా మనోహరి ఆంటీ ఎంత సెల్ఫిష్గా బిహేవ్ చేసిందో, నేను ఇప్పుడే మిస్ అమ్మకు ఫోన్ చేస్తానని చెప్పి ఇంకా వెంటనే అంజు అయితే బాగీకి కాల్ చేస్తుంది. హలో మిస్ అమ్మ అని అంటుంది. అంజు ఏంటి ఇలా కాల్ చేశావు అని అడుగుతుంది బాగీ. మిస్ అమ్మ అమ్ముకి జ్వరం వచ్చింది మిస్ అమ్మ, తనకి వర్షంలో తడిస్తే చాలా సెన్సిటివ్, అందుకే జ్వరం వచ్చింది, త్వరగా త్వరగా ఇంటికి రండి మిస్ అమ్మ, మాకు భయంగా ఉంది అని అంటుంది అంజు. ఏంటి ఫీవర్ వచ్చిందా, ఇప్పుడే ఇప్పుడే తీసుకొస్తానని చెప్పి ఇంకా వెంటనే అలా బయలుదేరుతారనమాట. బాగి ఏమైంది బాగి అని అడుగుతాడు అమర్. ఏమండి అమ్ముకి ఫీవర్ వచ్చిందంట అని చెప్పి పాపం వెంటనే ఇంకా అలా హుటాహుటిన బయలుదేరి ఇంకా అలా అమ్ము దగ్గరికి వెళ్తుంది బాగి. అమ్ము అని చూడగానే థర్మోమీటర్లో 102 ఫీవర్ చూపిస్తుంది. అయ్యో ఒక్క నిమిషం నీకోసం తీసుకొస్తానని చెప్పి ఇంకా పాపం క్లాత్ని వెట్ చేసి నీళ్ళల్లో ముంచి తీసుకొచ్చి అరుంధతి అయితే ఎలా తనకి చూసుకుంటుందో అమ్ముని అలాగే చూసుకుంటుంది బాగి. ఇంకా బాగి అలా అమ్ముకి ఫీవర్ వచ్చి తనే మొత్తం సూప్ చేసి ఇవ్వడం కానీ, ట్యాబ్లెట్ ఇవ్వడం కానీ, ప్రేమగా తనకి భోజనం తినిపించడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటే అమ్ము అప్పుడు అనుకుంటుంది. ఇంకా వెంటనే మిస్సమ్మ అని అమ్ము హక్ చేసుకుంటుంది బాగీని. అమ్ము అని అంటుంది బాగి. సారీ మిస్సమ్మ, అమ్మలాంటి నిన్ను పక్కన పెట్టి మనోహరి ఆంటీకి సపోర్ట్ చేశాను. బేబీ వస్తే నువ్వు మారిపోతావేమో అనుకున్నాను, కానీ నువ్వు మారలేదు. నీ బేబీ కోసం కాకుండా కనీసం భోజనం కూడా చేయకుండా 2 డేస్ నుండి నన్ను కంటికి రెప్పలా చూసుకుంటున్నావు. నువ్వేంటి, నీ మనసేంటి అనేది నాకు ముందే తెలిసిన నేనే అవన్నీ పక్కన పెట్టి నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను. I'm sorry, I'm sorry Missamma అని పాపం హక్ చేసుకుంటుంది అమ్ము బాగీని. ఇంకదంతా చూస్తూ అమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా అంజు, రేయ్ ఇప్పటికైనా అర్థమైందా నేను చిన్నపిల్లనైనా ఇంటెలిజెంట్ అని అని అంటుంది అంజు. అవును ఇంటెలిజెంట్ కాబట్టే బాగీ వైపు సపోర్ట్గా ఉన్నావు అని అంటాడు ఆనంద్. ఇంకా ఆకాష్, అవునులే అయినా నీ సీట్ పోతుంది, ఎందుకంటే త్వరలో మిస్సమ్మకి ఒక తమ్ముడో చెల్లో పుడతాడు కదా మనకి, అప్పుడు నువ్వు చిన్న పిల్లవవ్వవు అని అంటారు. ఇంకందరూ నవ్వుకుంటూ ఉంటే పాపం అమరదంతా చూసి, బాగి ఇప్పుడు నీకు హ్యాపీగా ఉందా అని అడుగుతాడు. ఏవండి అని హక్ చేసుకుంటుంది బాగి అమర్ని. నాకు తెలుసు బాగి, నీ మంచితనం ఏదో ఒకరోజు పిల్లలు తెలుసుకుంటారని నాకు తెలుసు, నువ్వు ఇంకా సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి అమర్ పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు బాగి వైపు చూస్తూ. ఇది ఇలా ఉండగా రణ్వీర్ మనోహరి ఇద్దరు కలిసి ప్లాన్ చేసి బాగీని తన కడుపులో ఉన్న బిడ్డని చంపాలని చెంబాకి కేర్ టేకర్ వేషాన్ని వేస్తారు. కేర్ టేకర్గా చెంబా అమర్ వాళ్ళ ఇంట్లో అడుగు పెడుతుంది. చెంబాని చూడగానే అంజు, ఇదేంటి తన్ని ఎక్కడో చూసినట్టుందే అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా అమర్ మీ పేరు అని అడుగుతారు. నా పేరు చెంచులక్ష్మి అని అంటుంది. సరే చూడండి, ఇప్పటి నుండి మీరు బాగీని బాగా చూసుకోవాలి, అర్థమైందా అని అంటారు. అలాగే సార్, బాగీని కంటికి రెప్పలా చూసుకుంటాను మేడం గారిని అని అంటుంది ఇంకా చెంబా. సరే రాథోడ్ ఆఫీస్కి వెళ్ళాలి కార్తీ అని చెప్పి ఇంకా అలా అమరైతే ఆఫీస్కి బయలుదేరుతాడు. ఇటువైపు పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా బాగి ఒక్కదే అలా పాపం చూస్తూ ఉంటుంది. అప్పుడే చెంబా అయితే బాగి దగ్గరికి వచ్చి, అయినా మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. మీ కడుపులో పెరిగే బిడ్డకి కుంకుమ పువ్వు తినిపిస్తే చాలా మంచిది కదా, అందుకే కుంకుమ పువ్వుని తీసుకొచ్చాను అని చెప్పి కుంకుమ పువ్వుని తీసుకొస్తుంది. లేదు మా ఇంట్లో ఉంది అని అంటారు. ఇది చాలా అరుదైన రకమమ్మా, ఉండండి మీకు పాలలో కల్పిస్తానని చెప్పి వెంటనే ఇంకా అలా బాగీకి పాలల్లో కుంకుమ పువ్వు అని చెప్పి ఒక పాయిజన్ని కలుపుతుంది మనోహరి ప్లాన్తో చెంబా. ఇంకా చెంబా అలా పాలల్లో అది కలిపి తీసుకువచ్చి బాగీని తాగమని అలా బాగీకి ఇస్తూ ఉంటే ఒక్కసారిగా అక్కడికి అమర్ వస్తాడు. బాగీ అని గట్టిగా పిలిచేసరికి ఇంకా వెనక్కి తిరిగి చూస్తుంది బాగీ. అలా ఇంకా బాగీ వెనక్కి తిరిగి చూడగానే చెంబా భయంతో వణికిపోతూ ఇంకా అలా స్పీడ్గా వచ్చేసరికి ఇంకా చెంబా కాలు జారి కింద పడిపోతుంది. పాలన్నీ నేలకి ఒరిగిపోతాయి. ఇంకా అమర్ బాగీ దగ్గరికి వచ్చి, బాగీ నీకేం కాలేదు కదా అని అంటారు. లేదు లేదండి నాకేం కాలేదు, మీరెందుకు అంతలా కంగారు పడ్డారు అని అడుగుతుంది బాగీ. బాగీ తను ఫేక్ బాగీ అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే బాగీ, ఏమండి ఏమంటున్నారు మీరు అని అంటారు. కేర్ టేకర్గా వచ్చింది, అందుకే తన కాల్ డేటాని చెక్ చేయాలి అనుకున్నాను, తను కేర్ టేకర్ కాదు అని అంటాడు అమర్. ఒక్కసారిగా బాగీ షాక్లో ఉండిపోతుంది. ఇంకా వెంటనే చెంబా చూసేసరికి, ఎందుకు మా ఇంట్లో అడుగు పెట్టావు? నువ్వు ఆ రణ్వీర్ పంపిస్తేనే వచ్చావు కదా, నాకు తెలుసు, నువ్వు కాదని అని అంటాడు అమర్. అవును నన్ను రణ్వీరే పంపించాడు అని ఒప్పుకుంటుంది చెంబా, ఎక్కడ అమర్ చంపేస్తాడేమోనని. ఇంకా వెంటనే అమర్ అయితే చాలా కోపంగా రణ్వీర్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు. రణ్వీర్ అని గట్టిగా అరుస్తాడు. రణ్వీర్ అప్పుడే అమర్ వైపు భయంగా చూస్తూ ఉంటాడు. వెంటనే గన్ తీసి పాయింట్ బ్లాంక్లో పెట్టి, ఎంత ధైర్యం నీకు, నా వైఫ్ బాగీని చంపాలనుకుంటావా? నీ మనిషిని ఒకరిని ఇంట్లో పెట్టి నా వైఫ్కి ప్రమాదం తీసుకురావాలనుకుంటావా? ఏమనుకుంటున్నావు నేనంటే లెఫ్టినెంట్ అమరేంద్ర ఖచ్చితంగా నిన్ను చంపేస్తానని చెప్పి పాయింట్ బ్లాంక్లో గన్ పెడితే, అమరేంద్ర ప్లీజ్ నన్ను వదిలే అమరేంద్ర అని అంటారు. చెప్పు, అసలు నీకు మా కుటుంబానికి సంబంధం ఏంటి? ఎందుకు నా కుటుంబానికి నా ఫ్యామిలీకి నువ్వు కావాలనే ఎందుకు హాని తలపెట్టాలనుకుంటున్నావు? కారణం ఏంటి అని గట్టిగా అడుగుతాడనమాట అమర్. చెప్తావా లేకపోతే చంపేయమంటావా అని అడిగేసరికి అమర్, నాకు నా ప్రాణాల కంటే ఏది ఎక్కువ కాదు అమర్, చెప్తాను చెప్తాను అని మనోహరి మనోహరి వల్లే నేను ఇదంతా చేయాల్సి వస్తుంది అని అంటాడు. ఏంటి మనోహరియా? మనోహరి ఏం చేసింది? అయినా నీకు మనోహరికి ఉన్న సంబంధం ఏంటి అని అడుగుతాడు అమర్. మనోహరి నా భార్య అని అంటాడు రణ్వీర్. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. రణ్వీర్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడుగుతారు. అవును అమరేంద్ర, నేను అబద్ధం చెప్పటం లేదు, నిజం చెప్తున్నాను. మనోహరి నా భార్య, అందుకే నేను ఇన్నాళ్ళు నీ కుటుంబంపై కలిసి ప్లాన్స్ వేశాను. మనోహరిని ఇప్పుడు కూడా కేర్ టేకర్ని మారు వేషంలో పంపించమని చెప్పింది. అందుకే చెంబాన్ని నేను అలా పంపించాల్సి వచ్చింది. అంతేకాని నీపై నాకు ప్రత్యేకంగా ఎలాంటి పగ లేదు రణ్వీర్, లేదు అమర్. ఇప్పుడు ఒకటి చెప్పనా, మనోహరి నా భార్య కాబట్టి నన్ను పెళ్లి చేసుకొని మా ఇద్దరికి ఒక పాప పుట్టాక కొన్ని కారణాల వల్ల తను నా నుండి విడిపోయింది. కాబట్టే చెప్తున్నాను, నా మనోహరి నాకు కావాలి. కావాలంటే నీ కాలు పట్టుకుంటాను అమర్, నాకు నా మనోహరిని నువ్వే తిరిగి తీసుకొచ్చేలా చేయాలి అమర్ అని చెప్పి రివర్స్ డ్రామా ప్లే చేస్తాడు రణ్వీర్. ఒక్కసారిగా అమర్ మనోహరి ఎందుకు నిన్ను వదిలేసిందో రీజన్ తెలీదు, కానీ ఖచ్చితంగా మనోహరిని నిన్ను ఒక్కటి చేయాలి. కానీ మనోహరిని వైఫ్ అనడానికి నీ దగ్గర ఏదైనా ప్రూఫ్ ఉందా అని అడుగుతాడు అమర్. ఉంది అమర్ అని చెప్పి ఇంకా మ్యారేజ్ సర్టిఫికేట్ అండ్ ఆ రోజు ఫొటోస్, ఎక్కడైతే పెళ్లి జరిగిందో అక్కడ ఫొటోస్ అవన్నీ చూపిస్తాడు మనోహరి గురించి రణ్వీర్ అమర్కి. ఇప్పుడు మనోహరి నా దగ్గరికి ఎలా రాదో ఇప్పుడు చూస్తాను. రెండుసార్లు చెప్పాను, నా మాట వినలేదు. నాతో వచ్చేస్తే ప్రశాంతంగా ఇద్దరం ఉండొచ్చు, తర్వాత ఏ పాపో బాబో మనకు పుడితే వాళ్ళకి ఆస్తంతా వస్తుంది కాబట్టి తప్పిపోయిన పాప కోసం వెతకకుండా నా ఆస్తి నాకు వస్తుంది అని మనోహరికి డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా చెప్పాను. కానీ మనోహరి నా మాట వినలేదు. అందుకే నా కోసం, నా ఆస్తి కోసం ఇప్పుడు మనోహరినే అడ్డంగా ఇరికిచ్చేశాను. ఇప్పుడు ఏం చేస్తుందో నేను చూస్తాను అని మనసులో అనుకుంటాడు రణ్వీర్. రణ్వీర్, నువ్వు మన ఇంటికి రావాలి అని అమర్ రణ్వీర్ని తన ఇంటికి తీసుకొస్తాడు. మనోహరి అప్పుడే ఇంక రిలాక్స్డ్గా ఉంటుంది. అయినా చెంబా ఏంటి కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళుంటుంది అని ఆలోచిస్తూ బాగి వైపు కోపంగా చూస్తుంటే రణ్వీర్ అమర్ ఇద్దరు ఇంటికి కలిసి రావడం చూస్తుందన్నమాట బాగి. మనోహరి ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఇదేంటి అమర్ రణ్వీర్ని ఇంటికి తీసుకొస్తున్నాడు అని షాక్లో చూస్తుంది. ఇంకా బాగి హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఏమండి ఏమైంది అని అడుగుతుంది. ఏం లేదు బాగి, నేను మనోహరిని కొన్ని క్వశ్చన్స్ అడగాలి. మనోహరి నిజం చెప్పు, నువ్వు పెళ్ళి కాలేదని ఎందుకు నాతో అబద్ధం చెప్పావు? నువ్వు రణ్వీర్ ఎందుకు విడిపోయారు అని అడుగుతాడు అమర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. ఇంకా రణ్వీర్ అలా మనోహరి వైపు నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఛ, మొత్తం చెప్పేశాడా అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది మనోహరి. చెప్పు మనోహరి, ఎందుకు నువ్వు రణ్వీర్ ఎందుకు విడిపోయారు అని అంటారు. అమర్, అసలు ఏం మాట్లాడుతున్నావు అమర్? నేను రణ్వీర్ని అని అనేసరికి, వద్దు మనోహరి, ఇంకా నా దగ్గర నిజాన్ని దాచడానికి ప్రయత్నించొద్దు. ఈ ఫొటోస్ చూడు, ఈ మ్యారేజ్ సర్టిఫికెట్ చూడు, నీకు రణ్వీర్కి పెళ్ళయిందన్న విషయం క్లియర్గా తెలుస్తుంది. మీరిద్దరూ ఎందుకు విడిపోయారో తెలీదు, ఎందుకు దూరంగా ఉంటున్నారో కూడా నాకు తెలీదు. కానీ ఒకటి మాత్రం నిజం, మీరిద్దరూ కలిసే ఉండాలి, సంతోషంగా ఉండాలి. నేను కోరుకునేది అదే, పైనున్న ఆరు కూడా కోరుకునేది అదే. కాబట్టి నువ్వు రణ్వీర్ తక్షణమే ఇంట్లో నుండి వెళ్ళిపోండి. ఇద్దరికి నేను కౌన్సిలింగ్కి సజెస్ట్ చేసి మీరిద్దరూ కలిసి ఉండేలా నేను చేస్తాను. రణ్వీర్ మంచివాడు, ఏదో ఆస్తి కోసం ఆశపడతాడేమో కానీ ఒక భార్యగా నిన్ను బాగా చూసుకుంటాడు. రణ్వీర్, మనోహరి ఈ ఇంటి మనిషి లాంటిది కాబట్టి నువ్వు మనోహరిని జాగ్రత్తగా చూసుకోవాలి. మనోహరి ఏ చిన్న కంప్లైంట్ నాకు ఇచ్చినా నేను మాత్రం అస్సలు బేర్ చేయను. మనోహరిని ఇది పుట్టిన్లు అనుకొని నీకు అప్పచెప్తున్నాను. ఇవాటి నుండి నువ్వు మనోహరిని బాగా చూసుకోవాలి అని మనోహరిని రణ్వీర్ని కలిపేసి పంపించేస్తాడు అమర్. ఇంకా బాగి, అమ్మయ్యా ఈ ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుందా అనుకున్నాను, దేవుడే దారి చూపించాడు, అక్క నువ్వే కదా అని బాబుకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా మనోహరికి టాటా అని చెప్పి వెటకారంగా చెప్తూ ఉంటుంది. మనోహరి ఇరిటేటింగ్గా ఫీల్ అయ్యి బయటకు వచ్చి రణ్వీర్ని, ఏయ్ రణ్వీర్ పిచ్చా నీకు, అంటే అంటే నన్ను నన్ను నీ భార్య అని చెప్పి నీతో పాటు తీసుకువెళ్దాం అనుకుంటున్నావా? చావనైనా చస్తాను కానీ నేను రాను అని అంటుంది. చచ్చిపో చచ్చిపో మనోహరి, నువ్వు బ్రతుకుండేం లాభం? చూడు, నేను నిన్ను చంపేవాడినైతే అరుంధతిని నువ్వే చంపావనే విషయం అమర్తో చెప్పేవాడిని, కానీ నేను చెప్పలేదు. ఎందుకు? నాకు నువ్వు కావాలి. ఒకప్పుడు నేను నిన్ను ప్రేమించాను మనోహరి, కానీ నువ్వు అమర్ని ప్రేమించావు. ఇప్పుడు చెప్తున్నాను, అమర్ నీకెప్పుడు దక్కడు కాబట్టి నువ్వు నాతో ఉండడమే కరెక్ట్ అని నీకు రెండుసార్లు చెప్పి చూశాను, నువ్వు వినలేదు. అందుకే హ్యాపీగా ఇలా నిన్ను నాదాన్ని చేసుకుంటున్నాను. ఇప్పుడు చెప్తున్నాను, కోల్కతా వెళ్దాం, ప్రశాంతంగా ఉందాం. మనకి ఒక పాపో బాబో పుడతాడు, వాడికి ఆస్తి వస్తుంది, ఆ ఆస్తితో దర్జాగా బ్రతుకుదాం. మనోహరి, ఎందుకంత ఇరిటేటింగ్ అవుతున్నావు? ఇప్పుడు నీకు నాతో రావడం తప్ప ఏ ఆప్షన్ లేదు. లేదు నేను అమర్తోనే ఉంటాను, నీతో రాను అన్నానుకో, ప్రూఫ్తో సహా నువ్వే అరుంధతిని చంపేశావనే విషయం అమర్తో చెప్పేస్తాను. అప్పుడు అమర్ నిన్ను కనీసం భూమిపైనే మిగిల్చడు, అరుంధతి ఎక్కడుందో అక్కడికే పంపిస్తాడు. 2 ఆప్షన్స్, నాతో వస్తావా, అమర్కి నిజం చెప్పమంటావా అని అడుగుతాడు రణ్వీర్.
ఇలా లాక్ చేసేసాడేంటి, ఛా వస్తాను అని మనోహరి రణ్వీర్తో వెళ్ళిపోతుంది కోల్కతాకి. ఇటువైపు బాగి ఇంకా అమర్ ఇద్దరు చాలా అంటే చాలా హ్యాపీగా వాళ్ళ టైంని స్పెండ్ చేస్తూ ఇంకా హ్యాపీగా బాగీకి మంత్స్ పాస్ అవుతూ ఉంటే శ్రీమంతం ఫంక్షన్స్ అండ్ బాగీని ముద్దుగా చూసుకుంటూ ఇంతకీ పాపకి ఏం పేరు పెడదాం అని అడుగుతాడు అమర్. ఎవరి పేరండి? ఆరు ఒక్క పేరే పెడదాం అని అంటుంది బాగీ. అవును, అమర్లో అరుంధతిలో బాగీలో కలిసేలాంటి పేరు కూడా ఏదో ఒకటి పెట్టాలి, కానీ అరుంధతి అనే పేరు మాత్రం ఉండాలి అని పాపం హ్యాపీగా వాళ్ళ టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు అమర్ అండ్ బాగీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.